హాయ్ అండి, welcome back to my channel Sunis kitchen. Like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు రెసిపీ వచ్చేసి చెక్కలు చేసి చూపిస్తానండి. అవి ఒక కప్పు బొంబాయి రవ్వ, ఒక కప్పు బియ్య పిండితో ఎలా టేస్టీగా సింపుల్గా చేశానో మీకు చేసి చూపిస్తాను. భలే క్రిస్పీగా టేస్టీగా వచ్చినాయి. ఎప్పుడు బియ్య పిండితో చేస్తూ ఉంటాం కదా, ఈసారి బొంబాయి రవ్వతో చేసి చూపిస్తాను. చాలా టేస్టీగా క్రిస్పీగా పిల్లలు చాలా ఇష్టంగా తింటారండి. బియ్యం పిండితో మనం చేస్తే కొన్ని రోజులకి గట్టిగా అయిపోతూ ఉంటాయి కదా, దాంట్లో మనం వెన్న కూడా వేస్తాం, నెయ్యి వేస్తాం. చెక్కలు గుల్లగా రావడం కోసం కదా నేను అవి ఏమీ వేయలేదు. చూడండి, సింపుల్గా చేసేసాను. ఫస్ట్ పొయ్యి వెలిగించి ఒక పెద్ద గిన్నె పెట్టేసుకున్నాను. దాంట్లోకి ఒక గ్లాసున్నర వాటర్ వేసానండి. చూడండి, ఈ గ్లాసున్నర వాటర్ వేసాను. దీంట్లోకి చిల్లీ ఫ్లేక్స్ ఉంటాయి కదా, అవి ఒక స్పూన్ వేసుకున్నాను. అలాగే ఒక స్పూను జీలకర్ర వేసుకున్నానండి. ఇక మనం దీనికి సరిపడా సాల్ట్ కూడా ఇప్పుడే వేసేసుకుందాం. దీంతోపాటు నేను దీంట్లోకి కసూరి మేతి వేసానండి. చూడండి, మనం మామూలుగా చెక్కల్లో కరివేపాకు, పచ్చిమిర్చి అలాగే జీలకర్ర దంచి వేస్తాం కదా, నేను అవి ఏమి వేయకుండా ఈ విధంగా వేసానండి. ఒక 2 స్పూన్లు ఆయిల్ వేసాను. ఇప్పుడు దీన్ని కాస్త మరగనిద్దామండి. ఒక చిన్న బౌల్ అంతా పెసరపప్పు నానబెట్టి పక్కన పెట్టుకోండి ఒక 2 గంటల సేపు. ఇది కొంచెం మరుగు పట్టగానే ఒక పావు స్పూను పసుపు వేసుకోండి. ఈ పసుపు కూడా వేసుకొని కాస్త మరుగు పడుతుంది అన్నప్పుడు పెసరపప్పు కడిగేసి రెడీగా పెట్టేసుకోండి. ఇప్పుడు పెసరపప్పు వేసేసుకుందాం. చూడండి, ఒక చిన్న బౌల్ అంతా పెసరపప్పు వేసుకోండి. మనం పచ్చెనపప్పు కావాలంటే పచ్చెనపప్పు, లేదా సగ్గుబియ్యం కావాలన్నా సగ్గుబియ్యం ఈ టైంలో వేసుకోండి. ఇప్పుడు దీన్ని ఒక మరుగు మరగనిద్దామండి. ఇక పెసరపప్పు కూడా వేసేసుకొని ఒకసారి సాల్ట్ కూడా చూసుకుందాం. ఒకసారి కలిపేసుకొని సాల్ట్ సరిపోకపోతే అప్పుడు మళ్ళీ సాల్ట్ కూడా వేసుకోవచ్చు. చూడండి, ఈ విధంగా ఈ టైంలో సాల్ట్ చూసుకోండి. ఇప్పుడు నేను సాల్ట్ వేసింది సరిపోయింది. ఇక దీన్ని ఒక మరుగు మరిగిన తర్వాత మనం బొంబాయి రవ్వని ఏ కప్పుతో తీసుకున్నామో అది రెడీగా పెట్టేసుకోండి. ఇందాక మనం గ్లాసున్నర వాటర్ వేసాం కదా, ఆ గ్లాసుకి ఈ కప్పు రవ్వ సరిపోతుందండి. ఇంకొక అర గ్లాసు ఇంకొంచెం సాఫ్ట్గా ఉడకడం కోసం అర గ్లాసు వాటర్ వేసుకోవాలి. ఇప్పుడు దీన్ని కొద్ది కొద్దిగా వేసుకుంటూ ఉండలు కట్టకుండా ఈ విధంగా గట్టిగా దగ్గరికి తిప్పేసేయండి. చూడండి, మనం వేసిన వాటరు కరెక్ట్గా సరిపోయింది. చూసారా, చక్కగా ఈ విధంగా కలిపేసుకోవాలి ఈవెన్గా. చూసారా, ఇప్పుడు మన రవ్వ అంతా వాటర్ అంతా పీల్చేసుకుంది కదండి. చక్కగా అంతా దగ్గరికి ఇలా తీసేసుకొని ఇక పొయ్యి కట్టేసి చూడండి, ఇప్పుడు వరకు మనం లో ఫ్లేమ్ పెట్టుకొని చేసుకోవాలి. హై పెట్టామనుకోండి అడుగు పట్టేస్తుంది. ఒక మందపాటిది అనుకోండి అడుగు పట్టకుండా ఉంటుంది. ఇలా మందంగా ఉన్నది తీసుకోండి గిన్నె. పైన ఒక 2 స్పూన్ల వరకు ఆయిల్ కానీ నెయ్యి కానీ వేసేసి చక్కగా మూత పెట్టేసి చల్లారేదాకా ఒక 10-15 నిమిషాలు వదిలేసేయండి. తర్వాత తీసి చూపిస్తాను. చూడండి, ఈ విధంగా చల్లగా అయిపోయింది. కాస్త గోరువెచ్చగా ఉన్నప్పుడే మనం మరీ చల్లగా అయిపోకుండా గోరువెచ్చగా ఉన్నప్పుడే ఒక కప్పుతో బియ్య పిండి తీసుకోండి. బియ్య పిండి తీసుకొని బియ్య పిండి కూడా పైనుంచి ఇలా వేసేసుకుంటూ కొద్ది కొద్దిగా ఈ కప్పు పిండి సరిపోతుందండి మనకి. చక్కగా ఈ విధంగా కలిపేసుకోవాలి. ఈ బియ్య పిండి కూడా కలిసిపోయే వరకు చక్కగా ముద్దలాగా కలిపేసుకుందాం. చూడండి, ఇది కూడా కాస్త ఉంది కదా, అది కూడా వేసేసుకొని ఒక కప్పు బొంబాయి రవ్వ, ఒక కప్పు బియ్య పిండితో చక్కగా ఒక బేషన్ చెక్కలు వచ్చినాయండి. చిన్న చిన్న చెక్కలు, టేస్టీగా చాలా స్మూత్గా నోట్లో వేసుకుంటే కరిగిపోయేలాగా, మరీ గట్టి గట్టిగా లేకుండా చాలా బాగా వచ్చినాయి. నేను ఈ విధంగా కొద్ది పిండిని ఇలా తీసి చిన్న చిన్న ఉండలుగా చుట్టేసుకున్నాను. చూడండి, మనకి ఏ సైజు కావాలి, మరి చిన్న చిన్నవి కూడా చేసుకోవచ్చు. కొంచెం నేను ఓ మాదిరిగా మీడియం సైజులో ఉండలు చేసేసుకొని ఒక 4-5 ఉండలు చేసేసి రెడీగా పెట్టేసుకున్నాను. చూడండి, ఈ విధంగా చాలా సాఫ్ట్గా ఉందండి పిండి కూడా. మనకి ఆయిల్ పీల్చేసుకుంటుంది బొంబాయి రవ్వతో అనుకుంటాం కదా, ఆయిల్ కూడా పీల్చుకోదు. మనం ఓన్లీ బియ్య పిండితో చేస్తే మనం ఈ ఉండలు చేసి పక్కన పెట్టగానే పగిలిపోతూ ఉంటాయి. అవి వెంట వెంటనే చేసేసి వేసేస్తూ ఉండొచ్చు కదా. ఇవనుకోండి ఒక 4-5 చేసి పక్కన పెట్టుకున్నా కూడా పగలకుండా చక్కగా మనం ఎలా చేసామో అలాగే ఉంటాయి. నేను ఒక గ్లాస్ తీసుకొని ఆ గ్లాస్కి అడుగున కాస్త ఆయిల్ రాసేసాను, పాల కవర్ మీద పెట్టేసి. ఇక ప్రెషర్ది మనకి చెక్కల ప్రెషర్ ఉంటుంది కదా మిషన్, అది కూడా అవసరం లేదు. ఇలా మనం చక్కగా సాఫ్ట్గా ఉంటుంది కాబట్టి ఈజీగా అయిపోతుంది. చూడండి, నేను ఈ విధంగా చేసేసానండి. ఈ దసరాకి పిల్లలకి ఏదైనా హాట్ తినాలి అన్నప్పుడు ఇలా చక్కగా చేసి పెట్టేయచ్చు. ఈ బియ్య పిండితో ఒక క్యాన్లు క్యాన్లు చేయకుండా త్వరగా అయిపోవాలి అంటే ఇది చాలా సింపుల్ రెసిపీ అండి. టేస్ట్ కూడా చాలా బాగుంది, మనం చేయటానికి కూడా ఈజీగా ఉంటుంది. ఈ నవరాత్రుల్లో పూజలు చేసుకుంటూ ఇవి చేయాలి అంటే చాలా కష్టం కదా. ఇలా సింపుల్ రెసిపీ అయితే చాలా టేస్టీగా ఉంటాయి, పిల్లలు కూడా ఇష్టంగా తినేస్తారు. ముందు మనకి టైం సేవ్ కూడా అవుతుంది కదండి. ఇవి ఒత్తుతూ నేను ఆయిల్ పెట్టేశాను, ఆయిల్ వేడెక్కిపోయింది. ఇక ఇవి వేసేసుకున్నానండి. ఒక 6-7 వరకు వేసేసాను ఫస్ట్ ఆయిల్లోనే. వేసేసి మనకి కొంచెం చిన్నది వేసి చూసామనుకోండి, ఆయిల్ బాగా వేడెక్కిన తర్వాతనే వేయండి. చిన్నది వేస్తే మనకి టెస్టింగ్ తెలిసిపోతుంది, అది పైకి వచ్చిందనుకోండి పిండి ముద్ద, ఇక వెంటనే వేసేయడమే. ఇక వేసేసి వెంట వెంటనే ఇలా వేయించేసుకోవచ్చు. చాలా సింపుల్ అండి, టేస్ట్ అయితే చాలా బాగున్నాయి. మనకి ఆయిల్ అంతా మనకి బుడగలంతా తగ్గిపోయి ఆయిల్ సైలెంట్ అయిపోతుంది అన్నప్పుడు ఇక మనం ఈ చెక్కలు తీసేయచ్చు. చాలా సింపుల్గా టేస్టీగా అయితే నేను చేస్తానండి ఈ దసరాకి. మీరు కూడా చెక్కలు చేయాలి అని అనుకుంటే ఈ విధంగా చేయొచ్చు. నేను మళ్ళీ ఇది తీసేసి ఇక రెండో వాయి కూడా వేసేసాను. పిల్లల నుంచి పెద్దవాళ్ళు కూడా కొంచెం కారంగా క్రిస్పీగా తినాలి అనుకుంటారు కదా, ఇవైతే పర్ఫెక్ట్ అండి. చాలా సింపుల్గా ఉంటాయి, ఈజీగా ఉంటుంది, మనకి పని కూడా తేలిగ్గా అయిపోతుంది. మీరు ఇంట్లో ఇలా చేసి పెట్టి చూడండి, అందరూ మెచ్చుకుంటారు. చాలా టేస్టీగా కూడా ఉన్నాయి. నేనైతే ఈ దసరాకి హాటు ఇలా తయారు చేస్తానండి. చాలా సింపుల్గా చేస్తాను కదా. Thank you for watching my video.